వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారో అటెండ్ క్వాలిటీ థట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది మా అబ్బాయి జాతక చక్రం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి నా ని నా నన్ను ఓహో మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ ఆ మీ వాడికి పెళ్ళీడు వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై ఏటా సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే చెప్పాను కదరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా సంవత్సరాలు ఏ రోగం లేకుండా కనీసం జలుబు లేకుండా జీవిస్తాడండి ఎందుకలా కొడుతున్నారు ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు నువ్వు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిషం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను గుడికెళ్ళొస్తాను హలో ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్ళేవాడిని చూశాను గాని పని కట్టుకుని మా ఆవిడి తగిలేవాడిని నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో అలాగే నువ్వెక్కడికే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు వెళ్ళు అదే బాబి వెళ్ళు బావా నాదొచ్చిన చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మం అన్నడగలట్రా అంటాడు డు కత్తురు కావాలంటే అంటాడు తప్పు అక్కడే కత్తిరిలో కాలేసావు నోరు నోరుంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాని బంగారు ఇట్రా ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిషుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట ఒక బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు వ్యాపారస్తులు పంపించు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు తెలుస్తుంది జానికి బయటకెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను గేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగోండి మీ బాబుని తీసుకోండి

పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు ఆ తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నాం షట్టర్ అంత అంత గట్టగా ఎలా చెప్పాలి సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకోని ఆగ్రత్తలు వెలిగించుకోని పని ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చేయి చెప్పండి ఓ మంచి రోజు చూసి లీజ్కి ఇచ్చేయి లీజ్ కా సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా లీజ్ కి ఇవ్వాలా ఫీజులు తీస్తా ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు షాప్ లీజ్ కమ్మంటే ఫీజు బీకేస్తానంటాడు ఏమిటి మీరేలండి బాబు నింటే ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్ద చూసి నా జాతకం మారుంది పెళ్ళింది మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడని ఎందుకంటే జ్యోతిష్యుడికి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దున్న నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లాప్ అంటే రెస్టే లేదా ఆఫ్కోర్స్ ఆదివారం కూడా రెస్ట్ లేదా అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చే నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలేనని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది సార్ బైక్ నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక వచ్చి కూడా పిల్లలు వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ళ గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కాదురా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి కావాలడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి నువ్వు బెలూన్ల ఉబ్బిత వెళ్ళిపో నలుగురు జ్యోతిషుడు అలా చెప్పారేంటి అబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడంటే అక్కడ అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచే స్థితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా స్థితిలో ఉన్నాడు రా వీడిది యోగ జాతర వీడు ఎక్కడ ఎక్కడుంటే అక్కడ కనక వర్షం విని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతర చేశాను ఎవరైనా ఉండురా అసలు ఎవరు ఎక్కడ ఉంటావు సార్ నేను నేనొక అనాథను సార్ రే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావు రా నువ్వు మా ఇంట్లో ఉండు ఆ బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవక వెనక ఆ ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు విండు మన ఇంటికి తీసుకెళ్ళు బావా చిన్న డౌట్ ఆ వద్దంటే వదిలేస్తాను ఏవిటి అడగడా అడుగు మాయగారి పెద్ద పాప చూ చూ సోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాలు పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు లేని వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది కాదు చూడు నా సొమ్మవారు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు అరే కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో రౌండ్ వన్ రౌండ్ నా నేనండి వాడు కాదు కాదు వీడు ఓకేనండి వాడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాలేంటి పూటకి పావు బస్తా లేచిపోతుంది ముందు బయటికి ఓ మొహమా వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి మీరు ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయి నీ అన్ని పట్టు చీరలు అయిపోతాయే అరే నెమ్మదిపోతుంది అమ్మయ్యా ఇప్పటికైనా నన్ను ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తాను కడతారండి మరి అన్ని దోసుకెళ్ళిపోతానని కట్టేసాను దోచుకోవాలి దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనుంది పోతా పక్కన యహా ఏది ఏం చేస్తున్నావ్ రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులైంది ఆ నీ గురించి అత్త 100 సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు చేస్తున్నావ్ ఆగే అత్త అది నేను పెళ్ళికి బిట్ర ఉంగరరా ఈ చేతికంటే నా చేతికి ఉంటాన బాబే రే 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 రేరేరే ఏ ఏం చేస్తున్నావ్ రా అమ్మా రే చేదిరా వేడు వైపుకి పెట్టకరారేరేరే ఆ ఆ వేస్ట్ ప్లేసే కదా వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషీర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్లు తప్ప నాకు ఆడు చూస్తే ఫేటగా గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు నీ మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆడిని ప్లస్ వేసుకున్నాం అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావైగా నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలే చలిపోతున్నాము సెంటిమెంట్ గానే వెళ్ళొత్తన్నాయి సారీ అర్జునా అర్జునా అర్జురా అర్జున ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జున నేను అర్జున అని అంత గట్టిగా అప్పినా లేదు అది అర్జునా అని పిలవగానే సై అని ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా నువ్వు యూత్ర నీ స్ట్రెంగ్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో మీ లైఫ్ హ్యాపీగా ఉంటది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి రా అయ్యో రాంగ గా ఓ ఎలా నో నువ్వు నువ్వు తెరవమన్నది మూత అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది హార్లిక్స్ అవును చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది వాహనం నడుపుతు ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబు అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలేంట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలనో అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ళ తర్వాత వీధి కుక్కల వంకర హాస్పిటల్ తిరుగుతావరా ఆ ఆ తర్వాత అదే అలవాటైపోతుందమ్మా చి పొద్దున్నే వీధి దీయా తో అనశక్తు వప్పంద మాట్లాడడానికి వచ్చేనల 20వన జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ ఆతను ఎవరు ఆ జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా సచిన్ టెండూల్కర్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కరా వాడెవడు ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడు ఇలా అయ్యేవాయ్యా సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు ఆ మిల్కా సింగ్ ఆడవాడు మిల్కా సింగ్ తెలియకుండానే గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యాం కిప్ చేస్తుంది వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చొని మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ్ నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పు అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు అయ్యా మీరు మా ఇంటికి నా చెల్లి జీవితం మీ చేతుల్లోనే ఉందమ్మా ఏంటి బాబు పెద్ద పెద్ద మాటలు అంటున్నారు నాకేం అర్థం కావట్లేదు నిశ్చితార్థం జరిగిన రోజున పెళ్లి కొడుక్కి తగలడం అపశకనం అనుకోడే అబ్బాయి తరఫు వాళ్ళు ఈ పెళ్లి వద్దని వెళ్ళిపోయారు ఎక్కడున్నాడా పెళ్ళికొడుకు నేను ఇప్పుడే వెళ్ళి వాడిని కొట్టి మోసుకొచ్చి పాప మెట్లు తాలి లే నువ్వెందుకు వాడిని వెతుక్కుంటూ వెళ్ళడం వాడికి బదులు నేనే నిన్ను వెతుకుంటూ వచ్చాను ఎవడో ముక్కు మొహం తెలియని ఇంకొకడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కంటే చిన్నప్పటి నుంచి నా కళ్ళ ముందే పెరిగినా అర్జునికి నా చెల్లెలించి పెళ్లి చేత నిర్ణయించుకున్నాను నేనన్నీ ఆలోచించే నా చెల్లెలి అభిప్రాయం అడిగి ఈ నిర్ణయానికి వచ్చాను నా కోసం నా కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఈ అర్జున్ రేపు నా చెల్లెల్ని ప్రాణకటి ఎక్కువగా చూసుకుంటాడు కానీ మీ పిల్ల వీడికి పొట్టపడిచిన అచ్చర మొక్క రాదు చదువు ఎవడి కావాలమ్మా అయినా ఓ మొగాడు ఎందుకు చదువుకుంటాడు ఉద్యోగం చేసి నాలుగు రూపాయలు సంపాదించడానికేగా నా ఆస్తి మొత్తం వీడు పేరున రాస్తే వీడు కూడా పట్టభద్రుడే పెళ్ళయిన తర్వాత తెలియనవన్నీ తెలియజెప్తే పోలా వద్దు బాబు వద్దు ఈ పెళ్లి చేయడం సరికాదు నా మాట వినమ్మా ఇప్పటికే నిశ్చితార్థం జరిగి నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది ఇప్పుడు దాన్ని చేసుకోవడానికి ఎవరైనా ముందుకొస్తే నా చెల్లెలి కోసం కాదు నా ఆస్తి కోసమే అలాంటి వాణ్ణి వెతికి చేయడం కంటే విడికిచ్చి చేయడమే కరెక్ట్ అని ఈ పెళ్ళి ఒప్పుకోండి అయ్యో భగవంతుడా నేనేం చెప్పాలో అర్థం కావట్లేదు ప్రతి బిడ్డ వైద్యుని చూస్తుంది కానీ ఈ బిడ్డ భగవంతుడు చూశాడు భగవంతుడు ఈ బిడ్డను చూశాడు ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది ఇప్పుడే అర్థమైంది మా అర్జున్ ఎంతో గొప్పవాడవుతాడని వీడు పుట్టినప్పుడే ఒక మహానుభావుడు చెప్పాడు అయితే మీకు పెళ్ళి సమత ఈ నిర్ణయం మీరు తీసుకున్నదో నేను తీసుకున్నదో కాదు వాడిది కృష్ణ ఎప్పుడూ కుట్టే పెద్ద తీసుకొచ్చి అమ్మమ్మ కాళ్ళ మీద చిన్న చూపు చూసే పాప నా పెళ్ళాన్ని చేస్తున్నా కృష్ణను నా చెల్లెలి జాతకంలో మొదటి మొగుడు చస్తాడని రాసది నా జాతకంలో పెళ్ళ నా చేతిలో చస్తుందని రాసిలేదు జాతకంలో లేనిదాన్ని నా చేత చేయించకు అబ్బాయి తండ్రి పడుతున్నాడు అంటే అంటే థస్ ఇస్ బ్యూటిఫుల్ పని నా పెళ్ళం వెళ్ళ నాగుల వేసావా నీకు దాని మెళ్ళో తాళి కట్టే అధికారమే ఉంది నాకు దాని మెళ్ళో వజ్రాల నగలే కాదు నడుముకు బంగారు ములతాడు కట్టి దాని అందం చూసుకునే అధికారం ఉందిరా పిచ్చసన్నాస్ ఇందాwghtనా ఏమగుతనా విన్నావా ఇప్పుడేమంటావరాబు వీడేమన్నాడు తెలుసా వీడనేది మీరు విన్నారంటే వీడినిక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అతను ఏమన్నాడో విన్నా నా చెల్లెలు ఏమన్నదో కూడా విన్నా అయ్యగారు ఏంటి బాబు అన్యాయం మీరు నాకేం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు చేసిన దానికి సంబంధం ఉందా సంబంధం లేదని నువ్వే అన్నావు అలాగే నా చెల్లెలికి వీడికి ఏ సంబంధమూ లేదు నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేమైనా ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్తా హైటెక్ సిటీ పక్కన వందకరాలుందా వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా దాని మెళ్ళో మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది అందుకే ఈ పెళ్లి చేశాను వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి నా ఇంటికి ప్రేమ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను కానీ వాడే చావుని వెతుకుంటూ వచ్చాడు అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది కానీ నీ మనవడి పెళ్ళయిన రోజే చివరి రోజు రైట్ వేసాడు అయ్యో వద్దని చెప్పండి బాబు వద్దని చెప్పండి బాబు చెప్పండి బాబు అయ్యో చెప్పండి బాబు వాడు చచ్చిపోవాలి అంతేగా అంతమందితో దెబ్బలు తింటూ వాడు బాధపడుతూ చచ్చే కంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను చంపేస్తాను బాబు మమ్మల్ని వదలండి నా చేత్తో నీకు విషంతినిపించడం తప్పు కాదు కదా కాదని చెప్పరా పెట్టమమ్మా మోసం చేసే వాళ్ళ మధ్యన బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిది నీ చేత్తో విషంతిని తృప్తిగా చచ్చిపోతా రే నాన్న ఈ విషం ముందు నేను తినకుండా నీకే ఎందుకు పెడుతున్నాను తెలుసా ఒకవేళ నేను చచ్చిపోయి నువ్వు బతుకనుకో ఆ నీచలు నిన్ను చిత్రహింసలు చేస్తారా ఆ దెబ్బలు ఆ బాధలు లేకుండా ముందు నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపో ఆ తర్వాత నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను వచ్చేస్తాను i <laughs> do